ముకుందా జ్యువెలర్స్ ఏప్రిల్ 19న చందానగర్లో గొప్పగా ప్రారంభం. విఏపై అన్ని శాఖలలో 20% తగ్గింపు. ఈ ఆఫర్ ఏప్రిల్ 27 వరకు మాత్రమే.
రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన అకాల వర్షాలు రైతులను ఆగమాగం చేశాయి. చేతికందొచ్చిన వరి, మొక్కజొన్న, మామిడి, బొప్పాయి పంటలు వరుణుడి ఆగ్రహంతో నేలపాలయ్యాయి. ఉరుములు, మెరుపులతో కూడిన గాలివానకు పలు గ్రామాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ప్రకృతి ప్రకోపానికి నష్టపోయిన పంటలను గుర్తించి ప్రభుత్వమే ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉరుములు, మెరుపులతో కూడిన అకాల వర్షాలు అన్నదాతలకు గుండెకోతను మిగిల్చాయి. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఆదివారం సాయంత్రం కురిసిన వడగళ్ల వానకు వరి, మొక్కజొన్న, మామిడి, బొప్పాయి పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. ఈదురుగాలులతో కూడిన వర్షాలకు పలుచోట్ల ప్రధాన రహదారులపై చెట్లు విరిగిపడ్డాయి. అధికారులు జేసీబీల సహాయంతో చెట్లను తొలగించి రాకపోకల్ని క్రమబద్ధీకరించారు. మరికొన్ని చోట్ల విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. గాలి దుమారానికి ఇళ్లపై ఉన్న రేకులు ఎగిరి దూర ప్రాంతాల్లో పడ్డాయి. మరో 2-3 రోజుల్లో కోతకొచ్చిన పంట నేలపాలు కావడంతో అన్నదాతలు కన్నీరు పెడుతున్నారు. అప్పు చేసి తెచ్చిన డబ్బులతో పెట్టుబడి పెట్టామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం పంట పెట్టుబడులు కౌలు డబ్బులు కూడా రాని పరిస్థితి నెలకొందని కన్నీళ్లు పెట్టుకుంటున్నారు.
ఆదివారం నాడు వచ్చిన గాలిదుమ్ముకి కాయలు ఏంటి పనికి రాకుండా పోయినాయి. ఇప్పుడు పడ్డ కాయలన్నీ ఎవరికైనా ఇద్దానన్నా తినేటట్లేదు, పోయి అమ్ముదానన్నా కొనేటోడు లేడండి. పూర్తిగా లాస్ అయిపోయిందండి. 4 ఎకరాలు పెట్టుబడి పెడితే రూపాయి రాకుండా అయిపోయింది. అధికారి సంధించి వచ్చి సూచన పోతే అని ఆశ ఉంది. ఇంతవరకు ఏ అధికారి రాలేదు, చూడలేదు, రాసుకొని పోలేదండి. ఈ పెట్టుబడి ఖర్చు కూడా వచ్చేట్లేదండి. మా పరిస్థితి ఏందండి?
నేను ఒక కౌలు రైతునండి. గాలి ఆకాల వర్షాల వల్ల రాళ్ళు కూడా మా ఊళ్ళో పడ్డాయండి. మొత్తం చెట్లు మొత్తం ఒక్క కాయ లేకుండా కింద పడిపోయిందండి. దీనికి మేము చాలా నష్టపోయినామండి. పెట్టుబడులు అధికంగా పెట్టామండి. మేము 10 సార్లు మందు కొట్టామండి. ఇది మొత్తం ఒక్క చెట్టు కూడా కాయ చెట్టు మీద లేకుండా కిందకు పోయాయండి. రేటుకు పోదామన్నా కానీ ఏరే పరిస్థితి కూడా లేకుండా అది కొనే పరిస్థితి కూడా లేదండి మామిడికాయని.
మాకు 4 ఎకరాల పొలం ఉంది. 4 ఎకరాల పొలాలు కూడా వడగళ్ల వానకి పూర్తిగా నేలమట్టం అయిపోయినాయి. నేలమట్టం అయిపోయిన పొలాలు కోద్దామంటే కోత మిషన్లు దొరకట్లేదు, అమ్ముదామంటే కొనేవాడు దొరకట్లేదు. ఈ మొత్తం కలిసిన ఇప్పుడు కోద్దామన్న 25% మనకి ఈ కోతలు కూడా వెళ్ళేటట్టు లేవండి. కనుక మేము వడ్డీలో తెచ్చిపెట్టిన పెట్టుబడులు ఇవన్నీ మాకు భారీ ఎత్తున నష్టాలు అయితే మిగిలినాయి. ఇట్లా మాకు మా ఊర్లో కనీసం ఒక 30-40 మంది రైతులకి ఈ వడగళ్ల వానకి అకాల వర్షాలకి నష్టపోయారండి. నష్టపరిహారాలు గవర్నమెంట్ మాకు అందించాలి.
మాది 3 ఎకరాల భూమి అండి. ఎకరానికి 30,000 పెట్టుబడి పెట్టామండి. 3 ఎకరాల భూమికి 90,000 పెట్టాము. మరి ఇవన్నీ ప్రైవేట్ వడ్డీలకు తెచ్చుకున్నాము. ఇప్పుడు ఈ వరి కోద్దామని రేపు అనుకున్న రోజుల ఈ వర్షం వచ్చి వడగళ్ల రాళ్లకు వర్షానికి మొత్తం వడ్లన్నీ రాలిపోయినవి. పైగా ఇప్పుడు మళ్ళా 2-3 రోజుల నుంచి ఈ వరిపున్న కాడ నుంచి కోద్దామంటే మిషన్లు దొరకటం లేదు. ఈ ఆరిపోయి మొత్తం ఈ కూడా కోసుకునే అవకాశాలు దొరకటం లేదు. వ్యవసాయ ఖర్చులు ఈ పెట్టిన పెట్టుబడులు మాకు వచ్చేటట్టుగా గవర్నమెంట్ ద్వారా నష్టపరిహారం కావాలని కోరుకుంటున్నాము.
అకాల వర్షాలు నాగర్ కర్నూలు జిల్లాను అతలాకుతలం చేశాయి. స్థానిక మార్కెట్ యార్డులో రైతులు నిల్వ చేసిన వేలాది బస్తాల మొక్కజొన్న, వరిధాన్యం తడిసి ముద్దైంది. మార్కెట్ యార్డు అధికారులు ప్రత్యామ్నాయంగా టార్పాలిన్లు ఏర్పాటు చేయకపోవడంతో ఎక్కడి ధాన్యం అక్కడే తడిసిపోయింది. చింతపల్లి మండలం గోడుకొండ గ్రామంలో 4 ఎకరాల్లో సాగు చేస్తున్న బొప్పాయి తోట పూర్తిగా నేలకొరిగింది. అకాల వర్షాలతో తీవ్రంగా నష్టపోయిన తమను ప్రభుత్వమే ఆదుకోవాలని కర్షకులు కోరుతున్నారు. తడిసిన ధాన్యాన్ని సైతం ప్రభుత్వం కొనుగోలు చేయాలని వేడుకుంటున్నారు.